ఆలయాల శక్తి మరియు దర్శనం పద్ధతులు. నమస్కారం. ఆధ్యాత్మిక సాంప్రదాయం మన భారతీయ సంస్కృతిలో ఒక అంతర్భాగం. మన జీవితాల్లో దేవాలయాల పాత్ర చాలా గొప్పది. కేవలం పూజలు చేసుకోవడానికి, దేవుడిని దర్శించుకోవడానికి మాత్రమే కాదు. దేవాలయాలు మన మనస్సుకు శాంతిని, శక్తిని ఇచ్చే పుణ్యక్షేత్రాలు. ఈరోజు మనం దేవాలయాల వెనుక ఉన్న శాస్త్రీయ రహస్యాలు, వాటి నుంచి శక్తిని ఎలా పొందాలో మరియు సరైన దర్శనం పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. దేవాలయం అంటే ఏమిటి? సాధారణంగా మనం దేవాలయాన్ని దేవుని ఇల్లుగా భావిస్తాం. కానీ శాస్త్రీయంగా దేవాలయం ఒక శక్తి కేంద్రం. ఈ భూమిపై సానుకూల శక్తి ఎక్కువగా ఉన్న ప్రదేశాన్ని ఎంచుకొని, ఆ శక్తిని ఒక నిర్దిష్ట బిందువులో కేంద్రీకృతం చేసి, ఆ బిందువుపైనే విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇది ఒక గొప్ప శాస్త్రం. ప్రాణప్రతిష్ఠ. మనం గమనిస్తే కేవలం రాతి విగ్రహం మాత్రమే కాదు, ఆ విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. దీనివల్ల ఆ విగ్రహం దైవశక్తితో నిండిపోతుంది. అందుకే ఇంటి పూజ గదిలో ఉన్న విగ్రహానికి, గుడిలో ఉన్న విగ్రహానికి తేడా ఉంటుంది. ఆలయాల శక్తి. దేవాలయ శక్తిని మనం మూడు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఖగోళ శక్తి. దేవాలయ నిర్మాణాలు, ముఖ్యంగా గోపురాలు, ప్రాచీన ఖగోళ శాస్త్రం ఆధారంగా నిర్మించారు. ఇవి విశ్వం నుంచి వచ్చే కాస్మిక్ ఎనర్జీని గ్రహించి గుడిలోకి ప్రసరింపచేస్తాయి. శబ్ద తరంగాలు. గుడిలో చేసే మంత్ర పఠనాలు, గంటల శబ్దం, పూజారి చేసే పూజలు ఒక ప్రత్యేకమైన శబ్ద తరంగాలను సృష్టిస్తాయి. ఈ శబ్దాలు మన మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి. భూ అయస్కాంత శక్తి. ఆలయాలు సాధారణంగా పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో కడతారు. గుడిలో ఉండే విగ్రహం ఒక శక్తి కేంద్రంగా పనిచేస్తుంది. ఆ శక్తి ఆలయం మొత్తం ప్రసరిస్తుంది. సరైన దర్శనం పద్ధతులు. గుడికి వెళ్ళగానే దేవుడిని చూసి నమస్కారం చేయడమే దర్శనం అనుకుంటాం. కానీ సరైన దర్శనం పద్ధతిని పాటిస్తేనే ఆ ఆలయ శక్తిని పూర్తిగా పొందగలం. పరిశుభ్రత. గుడికి వెళ్ళే ముందు శుభ్రమైన దుస్తులు ధరించాలి. కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇది మనం ఒక పవిత్రమైన ప్రదేశంలోకి ప్రవేశిస్తున్నామన్న భావనను కలిగిస్తుంది.
ద్వారానికి నమస్కారం. గుడి ప్రధాన ద్వారం వద్ద నమస్కరించి నెమ్మదిగా లోపలికి వెళ్ళాలి. ధ్వజస్తంభం దర్శనం. ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసి తర్వాత లోపలికి వెళ్ళాలి. ఇది ఆలయానికి శక్తిని ప్రసారం చేసే మొదటి కేంద్రం. ప్రదక్షిణలు. గుడి లోపల ప్రదక్షిణలు చేయడం చాలా ముఖ్యం. ఇది ఒక వ్యాయామం మాత్రమే కాదు, ఆలయం నుంచి వెలువడే శక్తిని మన శరీరంలోకి గ్రహింపచేయడానికి సహాయపడుతుంది. గర్భగుడి దర్శనం. ఇది చాలా ముఖ్యమైన భాగం. విగ్రహం ముందు నిలబడి మనస్సులో ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా దేవుడిని చూడాలి. మీ కళ్ళు మరియు మనస్సు ద్వారా ఆ శక్తిని గ్రహించాలి. గంట కొట్టడం. గంట కొట్టే శబ్దం మన మెదడును ఉత్తేజపరుస్తుంది మరియు మనస్సులో ఉన్న ప్రతికూల ఆలోచనలను తొలగిస్తుంది. కుంకుమ, విభూది. దర్శనం తర్వాత ఇచ్చే ప్రసాదం, కుంకుమ లేదా విభూదిని తీసుకోవడం కూడా ఆ శక్తిని స్వీకరించడమే. గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు, గర్భగుడిలోని వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేయకూడదు. కళ్ళు తెరిచి మనసులో ఏ ఆలోచన లేకుండా కేవలం దేవుడిని మాత్రమే చూడాలి. అలా కొన్ని క్షణాలు గడిపితే ఆ శక్తి మన శరీరంలోకి ప్రవహిస్తుంది. దీనినే సాన్నిధ్య దర్శనం అంటారు. దేవాలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం కాదు, అది ఒక గొప్ప శక్తి కేంద్రం. సరైన పద్ధతుల్లో దర్శనం చేస్తే మనం కేవలం దేవుడిని చూడడమే కాదు, మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం, శరీరాన్ని చైతన్యవంతం చేసుకోవడం కూడా చేయగలం. కాబట్టి ఇకపై మీరు గుడికి వెళ్ళినప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. మీరు గుడికి వెళ్ళి ఎలాంటి అనుభూతి పొందారో కామెంట్స్లలో తెలియజేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.